బయటకు వచ్చినాయి భారీ ఎత్తున.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అప్పుడు కూడా బయటికి రావడానికి వెనకాడినటువంటి వాళ్ళు ఆయన విడుదల రోజున పెద్ద ఎత్తున వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈ లోపుగా ఓ ధైర్యం వచ్చేసింది, మన ప్రభుత్వం వచ్చేస్తుంది, పవన్ కళ్యాణ్ ఓపెన్ మద్దతు ప్రకటించేశాడు, ప్లస్ చంద్రబాబు గారికి అండగా నిలబడతానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ వీడియో చూడండి,
హ్మ్.
వెనకాల ఇద్దరు ఒద్దికగా కనబడతారు.
అవును.
లీడ్ రోల్ అక్కడ పవన్ కళ్యాణ్ కనబడతాడు, బాలయ్య లోకేష్ ఫాలోయింగ్ కనపడుతుంది అక్కడ.
హ్మ్. అవునవును. ముందు ఆయనే ఉన్నారు. హ్మ్. పవన్ ఉంటారు.
that means ఆ రోజున కీలకమైనటువంటి స్టెప్ ఒప్పుకున్నారు కదా వాళ్ళు.
హ్మ్.
రెండవది, గెలుపులో ఆయన కారణం ఉన్నా ఉండకపోయినా jagan ఓడటానికి పవన్ కళ్యాణ్ ప్రధాన కారకుడు.
హ్మ్. ఓకే. పొత్తు పె పొత్తు
పవన్ కళ్యాణ్ కనుక కాపు సామాజిక వర్గాన్ని యునైట్ చేసి
హ్మ్.
వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అభిమానులైన యంగ్స్టర్స్ ఉంటారు కదా, ఇదివరకు వాళ్ళని ఏమనేవాళ్ళు వీళ్ళు పిల్ల పిత్రేసు లేకపోతే పిల్ల సైనికులు ఇట్లాగ మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. తోక. హ్మ్. అదేలే. తోక పార్టీ అని గూడా అనేవారు.
ముందు దాన్ని ఏమంటారు, ఓటు లేని బ్యాచి వ్యాఖ్యానాలని వెక్కిరించేవాళ్ళు.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళ ద్వారా పవన్ కళ్యాణ్ ఒక స్ట్రాటజిక్ గేమ్ నడిపాడు.
హ్మ్.
అనేక మంది కార్యకర్తలు నేను కనుక్కున్నాను, అంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉంటారంటే
హ్మ్.